మార్గశిర మాసంలో పౌర్ణమి రోజు కూడా ప్రత్యేకమైనది. నార్మల్ దినాల్లో కంటే ఇంక ఇప్పుడు మార్గశిర మాసం, కార్తీక పౌర్ణమి అయిపోయింది, మార్గశిర పౌర్ణమి.
అవునవును. అవును.
ముఖ్యంగా చంద్రుడు కూడా ప్రత్యేకమని అంటారు ఈ మాసంలో.
అవునవును.
ఒకసారి చెప్తారమ్మా ఆ రోజు పూజా విధానం?
చాలా మంచి విధానం, చాలా మంచిది. ఏంటంటే మనకి మార్గశిర మాసంలో వచ్చే పౌర్ణమి మృగశిర నక్షత్రంతో కూడి రావటంతో దీన్ని మార్గశిర మాసంగా మనం పిలుచుకోవటం జరుగుతుంది. ఈ మృగశిర నక్షత్రం వృషభ రాశిలో ఉంది. ఈ వృషభ రాశిలో రోహిణి నక్షత్రం కానీ మృగశిర నక్షత్రం కానీ ఏ ఉన్నా కూడా చంద్రుడికి సంబంధించిన నక్షత్రాలు. అట్లాగే మనకి పౌర్ణమి అట్లా వస్తోంది కాబట్టి మృగశిర నక్షత్రంలో చంద్రుడు మనస్కారకుడు, మనకు సంబంధించిన మానసిక ఒత్తిళ్ళు, మానసిక సమస్యలు, లేనిపోయిన ఆందోళనలు, కొన్ని విషయాలు మనం భూతద్దంలో పెట్టి చూస్తూ దాని గురించి మనం బాధపడుతూ ఉంటాం. మానసికమైన చికాకులు ఇవన్నీ మనకి కలుగుతూ ఉంటాయి. కాబట్టి ఎక్కువగా ఈ రోజున మనం చంద్రారాధన చేయటం, చంద్రుడికి సంబంధించిన స్తోత్రాలు చదువుకోవటం, ఎవరికైనా జాతకరీత్యా చంద్రమహర్దశ జరుగుతున్నా, చంద్రమహర్దశలో దశలు అంతర్దశలు జరుగుతున్నా కూడా చంద్రుడికి తగిన జపం చేసుకుని, అంతర్దశలకు కూడా జపం చేసుకుని, చంద్రుడికి సంబంధించిన స్తోత్రాలు చదువుకుని, వారికి సంబంధించిన హోమాలు కానీ క్రతువులు కానీ చేసుకుని, వారికి సంబంధించిన దాన ధర్మాలు చేసుకోవటం. అంటే విశేషంగా బియ్యం కానీ అట్లా వస్త్రాలు కానీ తెల్ల వస్త్రాలు కానీ విశేషంగా అట్లా దాన ధర్మాలు చేసుకోవటం ఈ మార్గశిర పౌర్ణమి రోజున మనం చేయదగ్గ పనులు. తర్వాత అమ్మ విశేషంగా ఈ మార్గశిర పౌర్ణమి రోజున దత్త జయంతి, దత్తాత్రేయుడి జయంతి. కాబట్టి ఎక్కడెక్కడైతే దత్తపీఠాలు ఉన్నాయో అది ఆ పీఠాల్లో విశేషంగా మనకి ఉత్సవాలు చేస్తారు, తిరునాళ్ళు చేస్తారు, జాతరలు చేస్తారు. ఆ క్షేత్రాలకి ఎక్కడెక్కడో నేను దత్తక్షేత్రాలన్నీ ఎక్కడో అడవుల్లో లోయల్లో ఉండటం కూడా నేను గమనించాను. కాబట్టి అంత కష్టమైన క్షేత్రాలకు కూడా భక్తులు విశేషంగా వెళ్ళి, పిల్లా జల్లా అందరూ వెళ్ళి విశేషంగా దత్తాత్రేయ మూర్తిని ఆరాధన చేసుకోవటం, అవధూతని కొలవటం అనేది జరుగుతుంది. దత్తాత్రేయ రూపం బ్రహ్మ విష్ణు మహేశ్వరులకి ప్రతీకగా మనం కొలుచుకోవటం కూడా జరుగుతుందమ్మా. చాలా అద్భుతమైన మూర్తి. అంటే ఒక దత్తాత్రేయ మూర్తిని ఒక్కరిని మనం కొలవటం వల్ల త్రిమూర్తులను కొలిచినంత ఫలితము ఇది వస్తుందంటారు.
ఓకే.
తర్వాత ఏంటంటే దత్తాత్రేయమూర్తిని మన మనం మామూలు భక్తులే కాకుండా విశేషంగా సాధువులు, యతులు అంటే అవధూత కదమ్మా.
అవును.
ఆ తర్వాత మనకి వీళ్ళని ఏమంటారు, నాగసాధువులు కానీ సాధువులు కానీ, ఇంకా మనకి ఈ కాశీలో అక్కడక్కడ తిరుగుతుంటారు, వాళ్ళని ఏమంటారు, వాళ్ళు కానీ ఎవరైనా కూడా వీళ్ళందరూ కూడా దత్తాత్రేయ రూపాన్ని విశేషంగా కొలవటం, దత్త సాధన చేయటం, తర్వాత ఇదే రోజున దత్తాత్రేయమూర్తితో కూడిన అనఘాదేవితో కూడిన అనఘా వ్రతం చేసుకోవటం చాలా విశేషం.
అవును. హ్మ్.
అట్టాగే దత్తాత్రేయమూర్తికి ప్రతిరూపంగా ఉన్న మేడు చెట్టుని కొలవటం. మేడి చెట్టుకి పూజ చేసి విశేషంగా మేడి చెట్టుకి పసుపు రాచి బొట్టు పెట్టి, తర్వాత మేడి చెట్టుకి కాస్త నీళ్లు పోసి మన సంకల్పాలు ఏవైతే ఉన్నాయో దత్తరూపంగా భావించి ఆయన మేడి చెట్టుకి ప్రదక్షిణాలు చేసి అక్కడ ధూపదీప నైవేద్యాలు చేసి మేడి చెట్టుని విశేషంగా పూజ చేసుకోవటం కూడా మనకి ఈ ఈ పౌర్ణమి రోజున జరుగుతుంది. అట్లాగే ఈ పౌర్ణమికి ఏంటంటే ఇంకొక విశేషం కూడా ఉంది మా. కోర్ల పౌర్ణమిగా దీన్ని మనం పిలుచుకోవటం జరుగుతుంది.
అంటే అంటే ఏంటమ్మా
మార్గశిర పౌర్ణాన్ని కోర్ల పౌర్ణమి అని అంటారు.
అంటే?
పల్లెటూర్లలో విశేషంగా ఏంటంటే సద్దలతో కానీ లేకపోతే జొన్నలతో కానీ బియ్యపిండితో కానీ బూరెలు చేస్తారు. బూరెలు చేసి ఈ కోర్ల పౌర్ణమి రోజున స్వామి దత్తాత్రేయ రూపం, ఆయన చుట్టూ సైన్యం, కుక్కలు, భైరవాలు. అయితే ఈ పాచిమొహాన్ని పళ్ళు తోముకోకుండానే పిల్లా జల్లా కుటుంబ సభ్యులందరూ ఈ బూరెల్ని ఎక్కువగా సజ్జ బూరెలు చేస్తారు. ఈ బూరెల్ని పంటితో కొరికి ముక్కలు ముక్కలుగా కుక్కలకేస్తారు పిలిచి.
ఓకే.
కోర్ల పౌర్ణమి అని చాలా విశేషంగా చేస్తారమ్మ పల్లెటూర్లలో. ఇప్పటికి కూడా ఆచారం కొనసాగుతుంది. తర్వాత ఏదన్నా దివిటీలు తయారు చేసుకుని పౌర్ణమి రోజున సాయంత్రం పూట ఆ దివిటీలు తీసుకుని ఊరంతా తిరగటం, ఒక పండగ వాతావరణంలో పిల్లలందరూ ఆ దివిటీలు పట్టుకుని తిరగటం అనేది జరుగుతుంది. కాబట్టి దీనికి ఈ పౌర్ణానికి మార్గశిర పౌర్ణమి చాలా ప్రకాశవంతంగా ఉంటాడు చంద్రుడు. తర్వాత దత్త జయంతి, అనఘావ్రతం, తర్వాత కోర్ల పౌర్ణమిగా మనం పిలవటం అనేది జరుగుతుంది. ఈ కోర్ల పౌర్ణమి అనేది ఎలా వచ్చింది అంటే మనకి కార్తీక పౌర్ణమి నుంచి మార్గశిర పౌర్ణమి దాకా యమద్రంష్ట రోజులు అంటారు.
ఆహాహా! ఓకే.
యమద్రంష్ట రోజులు అంటే యముడు కోరలు చాచుకుని ఉంటారు అని. యమధర్మరాజు కోరలు చాచుకుని ఉంటారు కాబట్టి ఆ కార్తీక పౌర్ణమి నుంచి మార్గశిర పౌర్ణమి దాకా యమద్రంష్ట రోజులు. కాబట్టి యముడుకు సంబంధించిన ఆరాధన కూడా ఈ పౌర్ణమి రోజున మనం విశేషంగా చేసుకుంటూ ఉంటాం.
అంటే మంచి రోజులు కాదా అమ్మ? అంటే యముడు కోరలు చాచుకొని ఉంటాడు అని అంటే
మంచి రోజులని, మంచి రోజులు కావు అని కాదు. ఇప్పుడు శ్రీ మహావిష్ణువు యోగ నిద్రలో ఎలా ఉన్నారు? ఒకసారి అటు పొర్లుతారు, ఒకసారి ఇటు పొర్లుతారు, ఇవాళ నిద్రలేస్తారు అని మనం విశేషమైన రోజులు చెప్పుకుంటున్నాం కదా.
అవును. అవును.
అలాగే యమధర్మరాజు కూడా మంచి రోజులు కావని కాదు. యమద్రంష్టులు ఆయన అలా నోరు తెచ్చుకుని ఉంటారు, ఆ దంతాలు కనిపించేలాగా, అందుకుని యమద్రంష్ట రోజులు అంటారు.
అంతేగాని ఎవ్వరికి కీడు అట్లాంటిది ఏముండదు.
కీడు అపకారం అని కాదు. కాకపోతే ఎవరైతే జాతకపరంగా అపమృత్యు భయం ఉంది, నువ్వు జాగ్రత్తగా తిరుగు, బయట యాక్సిడెంట్లు కానీ ఏమన్నా అవుతాయని ఎవరన్నా పెద్దవాళ్ళు కానీ, జ్యోతిష్య పండితులు కానీ, జాతక పరిశీలన చేసి చెప్పిన వాళ్ళు కానీ, లేకపోతే అంత క్రితమే దీర్ఘకాలికంగా అనారోగ్య సమస్యలతో బాధపడేవాళ్ళు కానీ ఈ రోజున యముడికి ప్రత్యేకంగా పూజాది కార్యక్రమాలు నిర్వహించుకుంటే అపమృత్యు భయం తొలగి యమధర్మరాజు యొక్క ఆశీస్సులు లభిస్తాయన్న కూడా మనకి విశేషంగా ఈ ఈ రోజున ఉన్నదన్నమాట, మార్గశిర పౌర్ణమి రోజున.
అవును.
అందుకే మనం మీరు గమనించారు, కార్తీక మాసం మొదట్లో మనం యమద్వీపం అని పెట్టుకుంటాం. కార్తీక పౌర్ణమి ఆ టైంలో యమద్వీపం అని పెట్టుకుంటాం.
అవును.
కాబట్టి ఈ రోజున కూడా యముడికి విశేషంగా ఆరాధన కార్యక్రమాలు చేసుకుని మీరు ఈ మార్గశిర మాసంలో ఏకాదశి రోజున కానీ ఈ పౌర్ణమి రోజున కానీ విశేషంగా మీరు చేయవలసిన దాన ధర్మాలు ఏంటంటే ఆవాలు, మెంతులు, పసుపు, చింతపండు, పెరుగు ఇట్లాంటి విశేష దాన ధర్మాలు చేయాలి. మనం ఆహార పదార్థాల్లో కూడా తీసుకునే వాటిల్లో ఎక్కువగా మెంతులు, ఆవాలు, పసుపు, చింతపండు, పెరుగు ఉండే ఆహార పదార్థాలుగా మనం చూసుకుని వాడుకోవటం, తినటం అనేది కూడా మంచిది.
ఓకే. ఓకే.
వీటినే దానంగా ఇవ్వటం కూడా చాలా మంచిదన్నమాట. కాబట్టి ఈ ఈ ఇవన్నీ మనం సూచనగా తీసుకుని విశేషంగా చేసుకోవటం అనేది మంచిదమ్మా. ఈ మార్గశిర మాసంలో పౌర్ణమికి అంత విశిష్టత, అంత గొప్పతనం ఉన్నది. కాబట్టి దత్తాత్రేయమూర్తిని మనం విశేషంగా ఈ పౌర్ణమి రోజున ఆరాధన చేసుకోవటం. తర్వాత ఈ పౌర్ణమి రోజున డాబా డాబా లాంటిది మీకు ఉంటే కనుక ఒక పాత్రలో చక్కగా శుద్ధమైన ఆవు పాలని కనుక మనం పెట్టుకుని, లేకపోతే గేదె పాలైనా సరే కల్తీ లేనివి కనుక పెట్టుకుని ఆ చంద్రకిరణాలు పడేలాగా చూసుకుని అవి కనుక మనం సేవిస్తే చాలా మంచిది అని కూడా అంటారు.
అవును. అవును. ఓకే.
కాబట్టి ఈ కోర్ల పౌర్ణమి అనేది యమదృష్ట రోజుల్లో ఇట్లా సంబంధించిగా వచ్చి మనం ఈ పౌర్ణమిని అలా విశేషంగా చేసుకోవటం అనేది జరుగుతుందమ్మా.